Hey hi guys, thanks for watching this video. First of all, ఈ వీడియోలో మనకి BGMI వాడు నిన్న ఒక ఈవెంట్ తీసుకొచ్చాడు, bonus challenge ఈవెంట్. దాని నుంచి మనకి లిటరల్లీ 1050 UC అయితే మనం గెయిన్ చేయొచ్చు గైస్. 1050 UC, అది కూడా కొంతవరకు ఫ్రీగానే గెయిన్ చేయొచ్చు. అసలు first of all end to end చెప్తాను గైస్. అసలు bonus challenge ఏంటి, ఎలా పార్టిసిపేట్ చేయాలి, ఎంత వస్తుంది, ఏం అలాగే రిడీమ్ ఎలా చేయాలి, ఎండ్ టు ఎండ్ చెప్తాను గైస్. సో వీడియో చివరి వరకు చూడండి గైస్, సో మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఇక్కడ మన యాజ్ యూజువల్ మన ప్లే అండ్ విన్స్లోకి వెళ్తే ఇక్కడ మన ప్లే అండ్ విన్లో ఈవెంట్ సెక్షన్ ఉంటుంది కదా, ఇక్కడ చూడండి uc bonus challenge అని ఉంటుంది, ఓకేనా. uc bonus challenge ఇది August 28 వరకు ఉంది గైస్, ఓకేనా. అంటే ఆల్మోస్ట్ 10 days ఇచ్చింది మీరు. సో ఇక్కడ మీరు చూస్తే ఇవి బ్యాటిల్ కాయిన్స్ అంటారు, ఈ గోల్డెన్ కలర్లో ఉంది బ్యాటిల్ కాయిన్స్, ఓకేనా. ఈ కాయిన్స్తో మీరు ఇక్కడికి వస్తే చూడండి 2000 బ్యాటిల్ కాయిన్స్ ఉంటే 200 UC, అలాగే 2500 ఉంటే 250 UC, అలాగే 5000 అంటే 5000 బ్యాటిల్ కాయిన్స్ ఉంటే 500 UC. నేను ఆల్రెడీ 100 UC collect చేశాను చూడండి గైస్. ఇంకా నా దగ్గర అరౌండ్ 1100 బ్యాటిల్ కాయిన్స్ ఉన్నాయి, ఇంకా నేను రిడీమ్ చేయొచ్చు, ఓకేనా. సో ఇక్కడ మీరు రిడీమ్ చేసుకోవాలి, ఓకే. ఇది రిడీమ్ చేసుకుంటాక ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఈ బ్యాటిల్ కాయిన్స్ అనేవి ఇంపార్టెంట్. మీరు ఈ బ్యాటిల్ కాయిన్స్ ఎక్కడి నుంచి గెయిన్ చేయాలనేది ఇప్పుడు మ్యాటర్, ఓకేనా. సో ఈ బ్యాటిల్ కాయిన్స్ మీరు ఎక్కడి నుంచి గెయిన్ చేయాలనుకున్నారంటే మీరు ఇక్కడ మనకి కింద రైట్ సైడ్ ఆరో బటన్ ఉంటుంది కదా, మనం తమ్ బటన్ దగ్గర ఇక్కడ క్లిక్ చేస్తే ఇక్కడ ర్యాంక్ కింద మ్యాచెస్ ఉన్నాయి చూడండి. ర్యాంక్ కింద మ్యాచెస్లో ఇప్పుడు చూడండి ఇక్కడ bonus challenge మ్యాచెస్ అని ఉంటుంది, ఓకేనా. ఇది 24 hours ఉండదు గైస్, వాడికి స్పెసిఫిక్ టైం ఇస్తాడు. ఇవాళ మార్నింగ్ ఎగ్జాక్ట్ ఆఫ్టర్నూన్ 12 to నిన్నైతే బాగానే ఇచ్చింది, ఆల్మోస్ట్ 12 to 6 దాకా ఎలా ఇచ్చింది. ఇవాళ ఎలా ఇస్తాడో తెలియదు, చూద్దాం. అంటే ఇవాళ సెకండ్ డే కాబట్టి వాళ్ళకి ఐడియా వస్తుంది, వాడు సేమ్ అదే టైం ఫాలో అవుతున్నాడే ఉన్నా. సో ఇక్కడ bonus challenge మీద క్లిక్ చేస్తే ఇక్కడ చూడండి ఇంకా ఇది యాక్టివేట్ అవ్వాలి, 47 minutesలో యాక్టివేట్ అవుతుంది, ఓకేనా. సో ఇక్కడ మీకు చూడండి బోనస్ ఛాలెంజ్లో టోటల్ త్రీ సెక్టార్స్గా డివైడ్ చేశాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే బిగినర్స్ అన్నాడు, తర్వాత ఏమన్నాడంటే అడ్వాన్స్, తర్వాత ఏమన్నాడంటే ఎక్స్పర్ట్, ఓకేనా. సో ఈ బిగినర్, అడ్వాన్స్, ఎక్స్పర్ట్ ఏంటంటే, ఎక్స్పర్ట్ అనేది ఏంటంటే చెప్తాను, okay. So first of all ఏంటంటే మీరు ఇక్కడ పార్టిసిపేట్ చేయాలంటే కంపల్సరీ మీకు స్క్వాడ్ ఉండాలి గైస్. ఇది సోలో కాదు, డియో కాదు, కంపల్సరీ మీకు స్క్వాడ్ అనేది కంపల్సరీ ఉండాలి, ఓకేనా. సో స్క్వాడ్ ఉండాలా, అది first of all. And second thing ఏంటంటే ఇందులో పార్టిసిపేట్ చేయాలంటే మీకు bonus challenge voucher అని ఉండాలి. ఇక్కడ పైన కనపడుతుంది చూసారు గైస్, ఇది bonus challenge voucher, ఓకేనా. బేసికల్లీ లాస్ట్ టైం పార్టిసిపేట్ చేసిన వాళ్ళ దగ్గర ఉండొచ్చు నాకు తెలిసి, కొంతమంది దగ్గర ఉన్న వాళ్ళకి ప్రాబ్లం లేదు, లేని వాళ్ళు మాత్రం ఇది బై చేయాలంటే ఒక్క వౌచర్ వచ్చి 10 UC guys. ఇప్పుడు చూడండి ఇక్కడ ఒకటే వౌచర్ ఉంది, నేను ఒక 10 UCతో బై చేస్తే నాకు 2 వౌచర్స్ అయింది. అంటే ఒక వౌచర్తో ఒకసారి ఆడొచ్చు, ఒక మ్యాచ్ ఆడొచ్చు అనమాట. ఓకేనా? అంటే ఒక మ్యాచ్ ఆడాలంటే 10 UC, లేదా ఇన్ కేస్ మీ దగ్గర ఆల్రెడీ ఇదివరకే bonus challenge vouchers ఉంటే ఆడొచ్చు. సో ఇప్పుడు ఈ 3 సెక్టార్స్ ఎందులో మీరు ఆడాలి, బిగినర్స్లో ఆడాలా, అడ్వాన్స్లో ఆడాలా, ఎక్స్పర్ట్స్లో ఆడాలా అనేది చెప్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎందులో ఆడాలనేది మీ టీం బట్టి డిసైడ్ చేసుకోవచ్చు guys. At the same time మీ దగ్గర ఉన్న యూసీ బట్టి కూడా డిసైడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు బిగినర్స్ చూడండి, బిగినర్స్ ఇక్కడ 3 డాటెడ్ లైన్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ పాయింట్స్ చెప్తున్నాడు చూడండి గైస్. అంటే ఫస్ట్ ప్లేస్ వస్తే 200 మీకు బ్యాటిల్ కాయిన్స్ వస్తాయి, సెకండ్ వస్తే 170, థర్డ్ వస్తే 150, అలా 9th place వరకు ఇచ్చారు. అలాగే మీకు కిల్కి 15 బ్యాటిల్ కాయిన్స్ ఇస్తాడు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు చికెన్ డిన్నర్ కొట్టి ఒక 4 కిల్స్ కొట్టారనుకోండి, ఓకేనా? 4 కిల్స్ కొడితే 260 బ్యాటిల్ కాయిన్స్ వస్తాయి గైస్. ఓకేనా మీకు? ఓకేనా? ఇక్కడ ఒక పాయింట్ ఉంటుంది, డిన్నర్ కొట్టినప్పుడు మీ టీంలో మీరు సోలోగా ఉన్న మీ టీం అందరికీ 200 బ్యాటిల్ కాయిన్స్ వస్తాయి. కానీ కిల్ మాత్రం ఇండివిజువల్గా వస్తుంది. అంటే మీ టీమేట్ ఒకడు 1 కిల్ కొడితే వాడికి 15, మీరు 4 కిల్స్ కొడితే మీకు ఎక్స్ట్రా 60 కాయిన్స్ వస్తాయి. కానీ 200 మాత్రం నలుగురికి వస్తాయి, 200 200 200 వస్తాయి. ఓకేనా? సో ఇది బిగినర్స్ ఏంటంటే ఓన్లీ 10 UC guys. ఓకేనా? 10 UCతో జాయిన్ అవ్వచ్చు, లేదా ఒక వౌచర్తో ఆడొచ్చు బిగినర్స్. సో ఇందులో ఇలా ఉంటుంది. సో ఇక్కడ హైయెస్ట్ అయితే చికెన్ డిన్నర్ కొట్టిన టీంకి 200, అంటే ఇండివిజువల్గా ప్రతి ఒక్కరికి 200 వస్తుంది. అలాగే మీరు కిల్కి 15 వస్తాయి. అండ్ 9th place వరకు ఉంది పాయింట్స్ అనేది. అదే ఒక వౌచర్ కాకుండా ఒక 3 వౌచర్స్ పెడతాము, 30 UC పెట్టగలము అనుకుంటే ఇప్పుడు చూడండి అడ్వాన్స్ దాన్ని 3 డాట్స్ మీద క్లిక్ చేస్తే చూడండి గైస్, ఇక్కడ చూడండి కిల్కి వీడు డబల్ చేశాడు, కిల్కి 30 బ్యాటిల్ కాయిన్స్ చేశాడు. అలాగే ర్యాంక్ 1 చూడండి గైస్ 450 చేశాడు, ర్యాంక్ 2 చూడండి 350 చేశాడు, ర్యాంక్ 3 300 చేశాడు. అంటే మీరు వౌచర్స్ కానీ యూసీ కానీ ఎక్కువ ఇందులో పార్టిసిపేట్ చేయటానికి పెడితే ఆ కాయిన్స్ కూడా వాడు అలాగే ఇస్తున్నాడు అనమాట. ఇప్పుడు ఎక్స్పర్ట్కి వచ్చేవాడు చూడండి టోటల్లీ డిఫరెంట్ గైస్. ఎక్స్పర్ట్కి వచ్చేవాడు కిల్కి 45 బ్యాటిల్ కాయిన్స్ ఇస్తున్నాడు. ఫస్ట్ వస్తేనేమో 700, సెకండ్ వస్తే 560, థర్డ్ వస్తేనేమో 480. ఓకే, సో అట్లా ఉందన్నమాట. సో ఇక్కడ బిగినర్స్కి వచ్చేవాడికి 10 UC, అడ్వాన్స్కి వచ్చేవాడికి 20, నాకు తెలిసి ఎక్స్పర్ట్కి వచ్చేవాడికి 30 UC. UC point of view ఒక మ్యాచ్ ఆడాలంటే అదనమాట. నలుగురు కాబట్టి నలుగురు దగ్గర ఖచ్చితంగా యూసీ ఉండాలి. ఇన్ కేస్ మీరు బిగినర్స్లో నలుగురు ఆడుతున్నారంటే నలుగురు దగ్గర 10 10 UC cut చేస్తాడు వీడు. ఇన్ కేస్ మీకు వౌచర్ లేకపోతే bonus challenge voucher. ఇప్పుడు ఆల్రెడీ bonus challenge voucher ఉంటే మీరు ఫ్రీగా పార్టిసిపేట్ చేయొచ్చు, ఫ్రీగా ఇవి గెయిన్ చేయొచ్చు. ఓకే, అండ్ మీరు ఇందులో ఈ మూడిట్లో ఎందులో పార్టిసిపేట్ చేయాలి అనేది ఎట్లా డిసైడ్ చేస్తారంటే, first of all me team well and good అయితే I would suggest go for advance and expert.
Well and good in terms of మీరు మీ టీం బాగా ఆడుతుంది, కోఆర్డినేషన్ బాగుంటుంది. అట్ the same time ఒక 30 UC 20 UC అయినా పర్లేదు అనుకున్నప్పుడు అడ్వాన్స్ అండ్ ఎక్స్పర్ట్స్కి వెళ్ళండి. లేదు టీమ్ సో యావరేజ్గా ఆడతాము అండ్ కొద్దిగా టైం తీసుకుంటాము పర్లేదు అనుకున్నప్పుడు బిగినర్స్కి వెళ్ళండి గైస్. ఈ బిగినర్స్కి వచ్చేవాడికి మ్యాచ్కి 10 UC cut చేస్తాడు, లేదా మీ దగ్గర ఒక వౌచర్ ఉంటే ఒక వౌచరే కట్ అవుతుంది. సో అలా ఇక్కడ నుంచి మీరు ఈ బ్యాటిల్ కాయిన్స్ కలెక్ట్ చేసుకుంటే ఇక్కడ మీరు ఎన్ని మ్యాచ్లన్నా ఆడొచ్చు గైస్. ఇక్కడ అన్లిమిటెడ్ అనమాట. మీ దగ్గర ఎన్ని వౌచర్స్ ఉంటే ఆ డే మొత్తంలో ఎన్ని మ్యాచెస్ అన్నా ఆడొచ్చు. అలా కలెక్ట్ చేసుకున్న బ్యాటిల్ కాయిన్స్ మనం ఇక్కడ రీడింగ్ చేసుకోవాలి. ఇక్కడ యూసీ బోనస్ ఛానల్ వచ్చి ఇక్కడ రీడింగ్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, నా బ్యాటిల్ కాయిన్స్ ఆల్మోస్ట్ 1100 ఉన్నాయి. ఓకేనా, నేను ఆల్రెడీ ఒక 100 UC redeem చేశాను. ఇంకొక నాకు ఎంత కావాలి, ఇంకొక 900 ఇలా 850 వస్తే నాకు 200 UC వస్తుంది. ఓకే, సో అట్లా ఇలా మీరు ఇది మొత్తం ఇవన్నీ కలెక్ట్ చేసుకుంటే గైస్ మీకు లిటరల్లీ 500 మొత్తం 1050 UC వస్తుంది గైస్ యూసీ బోనస్ నుంచి. సో డీల్ బెస్టా కాదా అని నన్ను అడిగితే మీరు ఒక 100 UC spend చేయగలను అని అనుకుంటే best deal guys. 100 UC spend చేయగలను అనుకుంటే best deal, try for it. మీకు దేనికైనా యూటిలైజ్ అవుతుంది. సబ్స్క్రిప్షన్ వౌచర్స్తో తిట్టాక కానీ లేదా ఆర్పీ కొనుక్కుంటే కానీ ఈ 1000 UC ఖచ్చితంగా వర్క్ అవుతుంది. ఆల్రెడీ ఒక వౌచర్స్ ఉంటే మాత్రం వాళ్ళు ఇంకా లక్ అబ్బా వాళ్ళకి ఆ వౌచర్స్ యూస్ చేసి వాళ్ళు ఇంకా ఈజీగా ఫ్రీ UC తీసుకోవచ్చు. వౌచర్స్ లేకపోతే మాత్రం మ్యాచ్కి మినిమం బిగినర్స్లో అయితే 10 UC cut చేస్తారు గైస్. అదే ఎక్స్పర్ట్స్లోకి వెళ్తే 20, అడ్వాన్స్లోకి వెళ్తే 20, ఎక్స్పర్ట్స్లోకి వెళ్తే 30 UC cut చేస్తాడు. ప్లస్ కూడా అలాగే ఇస్తాడు, మీకు ఎక్కువ UC cut చేస్తే ఎక్కువ ప్లస్ ఇస్తున్నాడు. సో అది ఖచ్చితంగా బెనిఫిట్ ఉంటుంది గైస్. నాకు తెలిసి ఆ 1050కి మన దగ్గర నుంచి వాడు ఒక 150 UC hardly 150 to 200 వేసుకొని చేస్తాను నాకు తెలిసినంత వరకు. అది హైయెస్ట్ చెప్తున్నా, 150 to 200 UC తీసుకుంటున్నాడు. కానీ మీకు ఖచ్చితంగా బెనిఫిట్ ఉంటుంది, 1050 UC back అవుతుంది మీకు. సో పార్టిసిపేట్ చేయండి గైస్. అండ్ UC తీసుకొని మీకు ఎలాగో నెక్స్ట్ ఆర్పీ రెడీగానే ఉంది, అక్కడ మీకు యూజ్ అవుతుంది. అండ్ that's it guys, ఇవాళ కంటెంట్ ఇది. అలాగే లాస్ట్ వీక్ మనం ఏదైతే మన ఎక్సూట్ వీడియో ఓపెనింగ్ వీడియో ఉందో చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారు గైస్. అండ్ మీ అందరు చూసే ఉంటారు ఎక్సూట్ వీడియో, చాలా బాగా కాయిన్స్ వచ్చాయి. సో నేను ఆ వీడియోలో చెప్పినట్టు ఎక్సూట్ అయితే అమ్మట్లేదు గైస్, ఎవరికి ఇవ్వట్లేదు నాకు. నేను ఒకటి గివ్ అవే అయితే ఇస్తాను. ఆ టైం కోసం వెయిట్ చేయండి గైస్, రైట్ టైం కోసం వెయిట్ చేస్తున్నాను నేను కూడా. సో హోప్ఫుల్లీ నియర్లీ దగ్గరలోనే ఉంది, ఒకరికైతే గివ్ అవే ఇస్తాను. సో అది ప్రాసెస్ ఏంటి అనేది నేను చెప్తాను గైస్. అంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి guys and stay tune for the next updates. Thank you guys.